అవమానాలు పడుతూ చేస్తున్నటువంటి మంచి పనులు చూసిన తర్వాత ఈ రాష్ట్రంలో పుట్టినటువంటి
అన్న నువ్వే గెలిచేద ఈ యుద్ధం, నీ జెండనే మా భుజమున మోస్తాం, ఎవడొస్తాడని ఎదురుగా చూద్దాం, వైసీపీ జెండన ఎగరేస్తాం. నీ పొత్తు అనగోరిన గుండెతో అన్నాం, ఎవడొద్దు మాకు మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నుడు జగను. చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా. ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నుడు జగను. చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా. ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నుడు జగను. చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా.
సిద్ధమేనా అని అడుగుతా ఉన్నాను.
సిద్ధమేనా అని అడుగుతా ఉన్నాను.
ఎదురుగా నిలబడు శత్రువులే ఎవరంట, పిడుగులు పడినను పట్టదులే, అడుగుకి అలసట పుట్టదులే, నీ గురి ఎప్పుడు తప్పదులే, పదమంట పదమంట.
ఎంతమంది కలిసొచ్చిన ఎన్నికల యుద్ధం, కార్యకర్తలే కదం తొక్కేందుకే. ఓ వైసీపీ కార్యకర్తలారా, మీ సేవలనే మేం మరువం, మీ అందరికీ మా వందనం.
రాణి భగ భగ చావే ఎదురుగా అయినా అదరని ధైర్యంలా, లక్ష్యం మరువక పంతం విడువక యుద్ధం గెలిచెను సైన్యంలా, కార్యకర్తల త్యాగాలే మన గెలుపు గీక మార్గాలే, ఏమిచ్చిన నీ రుణముని తీర్చేది లేదే.
సిద్ధం సభకు సర్వం సిద్ధం. ఆల్రెడీ ఇప్పటికే కార్యకర్తలు, అభిమానులు భారీగా తరలివచ్చారు. ఇక ముఖ్యమంత్రి జగన్ కూడా సభా ప్రాంగణానికి చేరుకున్నారు. ఆయన హెలికాప్టర్ ద్వారా సభా ప్రాంగణం దగ్గరికి వచ్చారు. అక్కడి నుండి హెలిప్యాడ్ నుండి ప్రత్యేక కార్లో సభా ప్రాంగణానికి చేరుకుంటున్న దృశ్యాన్ని మనం చూస్తున్నాం. మరి కాసేపట్లోనే ముఖ్యమంత్రి జగన్ మాట్లాడబోతున్నారు. అభిమానుల్ని, కార్యకర్తలను ఉద్దేశించి ఆయన మాట్లాడబోతున్నారు. అయితే ఆయన ఏం మాట్లాడతారు అన్న దానిపై ఉత్కంఠ నెలకొంది. ఎంతో ఆసక్తిగా వేచి చూస్తున్నారు కార్యకర్తలు, అభిమానులు.